2024 సంవత్సరం కొత్త ఆశలు ఆశయాలతో తరలివచ్చింది. ఈ కొత్త ఏడాది జాతకం ఎలా ఉంటుంది, భవిష్యత్ ఎలా ఉంటుంది అన్న విషయాలు తెలుసుకోవడం కోసం చాలా మందికి ఆసక్తి ఉంటుంది. అందుచేత గోచార రీత్యా ఈ ఏడాది రాశి ఫలాలు మీకు అందించబోతుంది Swatantra TV. అలాగే ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని మనతో చర్చించేందుకు ప్రముఖ జ్యోతిషులు శివశంకర్ మంచి సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
సో ఈ 2024లో సంవత్సరం సాధారణ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఏమైనా మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి?
ఇస్రో సైంటిస్టులకి congratulations to all ISRO scientist on behalf of their successful launch of PSLV. ప్రధానంగా సంవత్సర ప్రారంభ చక్రాన్ని పరిశీలన చేసినట్లయితే ఇక్కడ గోచార ఫలితాల్లో ప్రధానంగా 4 గ్రహాలని తీసుకుంటాం మనం. అవి గురు, శని, రాహు, కేతువులు. అంటే ఎక్కువ కాలము ఒకే రాశిలో వాటి సంచారాన్ని కొనసాగిస్తున్నటువంటి గ్రహాలు ఇవి. కాబట్టి వీటిని తీసుకోవడం ద్వారాగా మనకి ఓవర్వ్యూ అనేది తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా గురుగ్రహము సంవత్సర ప్రారంభంలో మేషరాశిలో ఆయన సంచారం కొనసాగిస్తున్నారు. అలాగే శని కుంభరాశిలో తన మూల త్రికోణ రాశి అయినటువంటి కుంభరాశిలో ఆయన సంచారం చేస్తున్నారు. అలాగే రాహుకేతువులు వచ్చేసి రాహు మీనరాశిలో, అలాగే కేతువు కన్యారాశిలో ఆయన యొక్క సంచార గమనాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సంవత్సరం అంతా శని రాహుకేతువులు వారి యొక్క స్థానాలు ఏం మారట్లేదు. కేవలం గురువు మాత్రము మే నుండి మేషం నుండి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాసుల వారికి గురువు శుభ ఫలితాలను ఇవ్వడం, కొన్ని రాసుల వారికి గురువు మిశ్రమ ఫలితాలను ఇవ్వడం ఈ విధంగా ఉంటుంది. కాబట్టి అధిక శాతము ద్వాదశ రాసుల వారికి మంచి ఫలితాలు ఇవ్వడానికి ఈ 4 గ్రహాలు సహకరిస్తున్నాయి.
ఓకే గురువు గారు. సో రాశులు చూసుకుంటే ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువు గారు?
2024వ సంవత్సరం మేషరాశి వారికి చాలా అదృష్ట సంవత్సరంగా మనం చెప్పచ్చు. కారణం ఏంటంటే ఇందాక చెప్పినటువంటి 4 గ్రహాల్లో 3 గ్రహాలు విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. గురువు మే నుండి ద్వితీయ రాశిలో మంచి ఫలితాలను ఇస్తున్నారు. అలాగే లాభంలో శని, అదేవిధంగా షష్ఠ స్థానంలో కేతువు. ఇక వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని అంటే చేపట్టేటటువంటి పనుల్లో విశేషమైనటువంటి కార్యసిద్ధి లభిస్తుంది. గురువు ఏమిస్తారు? మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం చ ధనాగమః ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురౌ. మనస్సౌఖ్యాన్ని ఇస్తారు గురువు రెండవ రాశిలో. అలాగే కీర్తి, సౌభాగ్యము, ఆర్థిక విషయాల్లో పురోగతి, ఇవన్నీ గురువు మే నుండి మేషరాశి వారికి ఇస్తున్నారు. ఇక్కడ మేషరాశికి శుభారంభంగా కనబడుతోంది. 70% శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రధానంగా గురువు మే నుండి అనుకూలంగా ఉన్నారు. కేతువు ఆరవ రాశిలో సంవత్సరం అంతా యోగిస్తున్నారు. ఇక లాభస్థానంలో శని కూడా అనుకూలంగా ఆయన ఫలితాలను ఇస్తున్నారు. కాబట్టి చేసేటటువంటి కార్యాల్లో శుభ ఫలితాలు ఆశించవచ్చు మేషరాశి వారు. అలాగే విద్యార్థులకు మే నుండి శుభకాలంగా గోచరిస్తుంది. కారణం ఏంటి? ఇక్కడ దేవగురువైనటువంటి బృహస్పతి మే తరువాత ద్వితీయ స్థానంలో ఆయన యొక్క శుభ ఫలితాలను ఇస్తున్నారు. గురువు దేనికి కారకుడు? జ్ఞానానికి సంకేతం, అంటే బుద్ధిబలానికి సంకేతం. గురునా దేహపుష్టిశ్చ బుద్ధి పుత్రార్థ సంపద అని శాస్త్రం. అంటే దేహపుష్టి, అలాగే ఆర్థిక విషయాల్లో పురోగతి రావడానికి, అదేవిధంగా విద్యార్థులకి మంచి విద్య, వివాహం కాని వారికి మంచి వివాహ సౌఖ్యాన్ని ఇచ్చి సూచించేటటువంటి గ్రహము గురువు. కాబట్టి విద్యార్థులకు మే నుండి అనుకూలంగా ఉంది. అలాగే వివాహం కాని వారికి కూడా వివాహ ప్రయత్నాలు మే నుండి అనుకూలిస్తాయి. అదేవిధంగా లాభంలో శని సంచారం మంచి ఫలితాలను ఇస్తోంది. ఆరోగ్యము, అర్ధలాభము, స్త్రీ సుఖము, ఇవన్నీ లాభంలో ఉన్నటువంటి శని మంచి ఫలితాలని సూచిస్తున్నారు. అలాగే ఆరవ రాశిలో ధైర్యబుద్ధిర్వీర్యవృద్ధి రిపునాశం సదాశుభం. కేతువు ఆరవ రాశిలో శత్రువులపై విజయంగా, అంటే శత్రువులపై చేయగా ఆయన ఫలితాలను ఇస్తున్నారు. అదేవిధంగా వీర్యవృద్ధి, శుభము, లాభము, భూలాభాలు, ఇవన్నీ కేతువు ఆరవ రాశిలో ఉండి ఆయన చక్కటి శుభ ఫలితాల్ని సూచిస్తున్నారు. ఇక మొత్తం మీద చూసినట్లయితే మేషరాశి వారికి 75% శుభ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేసేటటువంటి కార్యాల్లో చాలా చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం మొత్తము రాహుగ్రహ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే, అలాగే దుర్గా ఆరాధన చేసినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు గోచరిస్తాయి.
ఓకే గురువుగారు. సో ఇప్పుడు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
వృషభ రాశి వారికి సంవత్సరం మొత్తము కేవలం ఒకే గ్రహము యోగిస్తుంది, అది లాభంలో ఉన్నటువంటి రాహువు. ఇక్కడ రాహువు ఎటువంటి ఫలితాలను ఇస్తున్నారు? గోవాజీ గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాధిలాభంచ ఏకాదశగతోఫని. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రాహువు మంచి ఫలితాలను ఇస్తున్నారు. పశులాభము, భోజన సౌఖ్యము, వస్తు వస్త్రప్రాప్తి, అలాగే లాభదాయకమైనటువంటి ఫలితాలు. ఇక మిగతా మూడు గ్రహాలు అవేంటవి? గురువు, శని, అదేవిధంగా కేతువు. ఈ మూడు గ్రహాలు వృషభ రాశి వారికి యోగించట్లేదు. కాబట్టి వృషభ రాశి వారు సంవత్సరం మొత్తము ఈ గురు, శని, కేతు యొక్క ధ్యాన శ్లోకాలు చేసుకోవడం ద్వారాగా మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఇక్కడ గురువు శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం, అంటే వ్యాపారంలో చేసేటటువంటి పనుల్లో చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. కారణం ఏంటి? శుభకార్యాల వల్ల ధన వ్యయము, పశు నష్టము, స్థానచలనము, దారిద్ర్యము ఈ విషయాలను ఇస్తున్నారు. అంటే ధన నష్టాన్ని కూడా ఇస్తున్నారు. కాబట్టి వ్యాపారంలో ఆచితూచి ముందుకు సాగాలి. అదేవిధంగా రాజకోపో యశోహాని హృద్రోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహానిర్భయం తనుగతే గురువు. జన్మరాశిలో కూడా గురువు మిశ్రమ ఫలితాలనే ఇస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తము గురుశ్లోకాన్ని చదువుకుంటే వృషభ రాశి వారికి మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా విఘ్నాలని ఇస్తున్నారు. అవేంటవి? వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం కృష్యాది సర్వవిఘ్నంచ దశమస్థే భవేచ్చను. ఈ శనిగ్రహం కూడా అనుకూలంగా ఫలితాన్ని ఇవ్వట్లేదు. అదేవిధంగా కేతువు కూడా పంచమ స్థానంలో కుటుంబ సభ్యులతో వచ్చేటటువంటి మిస్కమ్యూనికేషన్స్ని ఇస్తున్నారు. అలాగే మనకి పై అధికారుల నుండి వచ్చేటటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని డిలే చేసే విధంగా కేతు ఫలితాలను ఇస్తున్నారు. కాబట్టి కేతు ధ్యాన శ్లోకము, గణపతి ఆరాధన ఇవి చేసినట్లయితే వృషభ రాశి వారికి చాలా చక్కటి శుభ ఫలితాలు అందుతాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మొత్తం మీద కేవలం 25% మాత్రమే వృషభ రాశి వారికి యోగిస్తోంది. కాబట్టి కృషి ఎక్కువగా చేయాలి. ఇక్కడ మనం కేవలం 4 గ్రహాలనే పరిగణలోకి తీసుకుంటున్నాం. ఇక మిగతా 5 గ్రహాలు ప్రతి మాస ఫలితాలు అలాగే వార ఫలితాల్లో మనం ఏదైతే కన్సిడర్ చేస్తామో దాన్ని కూడా తీసుకొని చూసినట్లయితే ఇంకా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక ఓవర్వ్యూ. ఓవర్వ్యూలో ప్రధానమైనటువంటి గ్రహాలు అంటే సంవత్సరం మొత్తం మారకుండా ఉండేటటువంటి గ్రహాలు. ఈ గ్రహాల్లో 3 గ్రహాలు యోగించట్లేదు. కాబట్టి అధిక శాతము వ్యతిరేకంగా ఉన్న కారణం చేత విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నట్లయితే వృషభ రాశి వారికి మేలైన శుభ ఫలితాలు కలుగుతాయి. విద్యార్థులు చాలా ఏకాగ్రతతో చదవాలి. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేటటువంటి వారు విష్ణు ఆరాధన చేస్తూ ప్రయత్నం చేస్తే చక్కటి వివాహ సిద్ధి కలుగుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థితి కోరేటటువంటి వారు కూడా విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. అదేవిధంగా గురు ధ్యాన శ్లోకాన్ని చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి.
ఓకే గురువు గారు. సో మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉంటాయి గురువు గారు?
మిథున రాశి వారికి సంవత్సర ప్రారంభంలో 50% శుభ ఫలితాలు ఉన్నాయి. అంటే మే వరకు గురువు లాభస్థానంలో విశేషమైన యోగాన్ని ఇస్తున్నారు.
గురువుతో పాటు దశమ స్థానంలో రాహు కూడా అనుకూలంగా ఉన్నారు. ఇక మిథున రాశి వారికి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు ఏవయ్యా అంటే శని భాగ్య కోణంలో, అలాగే చతుర్థంలో కేతువు. ఈ రెండు గ్రహాలు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాయి. గురువు లాభస్థానంలో ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారు అంటే యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయసుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశ గతే గురౌ. కీర్తి వృద్ధి అంటే ఐడెంటిటీ పెరుగుతుంది, సమాజంలో వారికి సమాజంలో గుర్తింపు, గౌరవం అన్నీ పెరుగుతాయి. సర్వత్ర విజయం, ఏ పని తలపెట్టినా విజయ సిద్ధి ఉంది. అలాగే శత్రునాశనం, శత్రువులపై విజయం సాధించడం.
విజయాన్ని సాధిస్తారు.
అలాగే మంత్రసిద్ధి అంటే ఏదైనా ఒక మంత్రాన్ని చదివినా, ఏదైనా దైవ ఆరాధన చేసినా వారికి విశేషమైనటువంటి ఆ దైవ అనుగ్రహము తొందరగా కలుగుతుందన్నమాట. ఇది లాభంలో ఉన్నటువంటి గురువు మే వరకు ప్రసాదిస్తున్నారు. కాబట్టి దైవ బలం విశేషంగా మిథున రాశి వారికి మే వరకు అనుకూలంగా ఉంది. మీరు తీసుకునేటటువంటి కీలక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మే లోపు కనుక తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే.
అలాగే మే తరువాత ముఖ్య విషయాల్లో అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవాలి. అదేవిధంగా ఖర్చులు చేసేటప్పుడు ఆచితూచి ఖర్చు చేయాలి.
ఆలోచన.
ఎందుకంటే ద్వాదశ స్థానంలోకి వస్తారు గురువు. ద్వాదశ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఖర్చులు, తెలియని ఖర్చులు, మొహమాటంతో చేసేటటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మనకి శని కూడా అనుకూలంగా లేరు. ఇక్కడ శని ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారు?
ఓకే.
ఆయన ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తున్నారు. శోకం రోగం మహాదుఃఖం క్వచిద్రవ్యం క్వచిత్ సుఖం స్వదార స్వతుసక్లేశం నవమస్థో భవేత్ శనో. ఇక్కడ శోకము, రోగము ఇవన్నీ దేనికి సంకేతము? శోకం దేనికి సంకేతం? మానసిక విషయానికి సంకేతం, అంటే మనస్సుకి సంబంధించింది శోకం.
మానసు. అవును గురు.
అలాగే మహాదుఃఖం, స్వల్పధనం, అల్ప సుఖము ఇవన్నీ తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు ఇస్తున్నారు. కాబట్టి ఈశ్వరారాధన, అలాగే శని శ్లోకము నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం, ఈ శ్లోకాన్ని చదువుకోవడం, ఇలా చేసినట్లయితే శని ఇచ్చేటటువంటి నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుతాయి. అదేవిధంగా చతుర్థంలో ఉన్నటువంటి కేతువు కూడా అస్థిర బుద్ధినిస్తున్నారు. తీసుకునేటటువంటి నిర్ణయాల్లో చంచలత్వం లేకుండా స్థిరమైనటువంటి ఆలోచనతో ముందుకు సాగినట్లయితే సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఇక మిథున రాశి వారికి మొత్తం మీద ఈ సంవత్సరం 50% శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. శని కేతువుల యొక్క ధ్యాన శ్లోకాలు చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు సిద్ధిస్తాయి.
ఓకే గురువు గారు, అలాగే కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి గురువు గారు?
కర్కాటక రాశి వారికి కూడా రెండు గ్రహాలు, మొత్తం మీద 50% శుభ ఫలితాలు ఇక్కడ సూచిస్తుంది. లాభంలో ఉన్నటువంటి గురువు మే తరువాత, ఇందాక మిథున రాశికేమో మే ముందు అంటే జనవరి నుండి మే 1వ తారీఖు వరకు మిథున రాశి వారికి, మే నుండి డిసెంబర్ వరకు కర్కాటక రాశి వారికి గురువు లాభంలో ఉండి యోగిస్తున్నారు.
మేలో
అదేవిధంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని, అంటే శని ఎప్పుడైతే అష్టమంలో కానీ, జన్మరాశిలో కానీ, ద్వాదశ స్థానంలో కానీ, ద్వితీయ స్థానంలో కానీ, చతుర్థంలో కానీ సంచారం చేస్తున్నట్లయితే మన జన్మరాశి నుండి, అప్పుడు ఆ రాసుల వారు తప్పనిసరిగా శని ఆరాధన చేసుకోవాలి.
ఓకే.
కారణం ఏంటి? ఇక్కడ శని విశేషమైనటువంటి నెగిటివ్ని ఇస్తారు.
అవును.
అష్టమంలో ఎటువంటి ఫలితాలను ఇస్తున్నారు? నానాకార్య విరోధశ్చ వ్యాధిపీడా ధనక్షయ. అంటే ఏ పని తలపెట్టినా చేసేటటువంటి పనుల్లో ఏదో ఒక ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి, కార్యభంగము. అలాగే అపమృత్యుర్భయప్రాప్తి అష్టమస్థే శనౌ భవేత్. అపమృత్యు భయము అంటే తెలియనటువంటి ఒక టైప్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, భయము, అంటే ఏదో జరుగుతుందేమో, ఏదో అయిపోతుందేమో అనేటటువంటి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది.
భయంతో ఉంటుంది. అవును గురు.
అష్టమంలో ఉన్నటువంటి శని వల్ల ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగు, అలాగే ఈ కార్యభంగము, విరోధము, వ్యాధి, ధన నష్టము, ఇటువంటి ఫలితాలు మనకి రాకుండా ఉండేందుకు ఈశ్వరారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతిరోజు ఈశ్వరాభిషేకం చేసుకున్నట్లయితే చాలా చక్కటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి రాహు కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారు కాబట్టి దుర్గా ఆరాధన కూడా చేయాలి. ఇక మంచి ఫలితాలు ఎవరిస్తున్నారు? లాభంలో ఉన్నటువంటి గురువు, అలాగే తృతీయంలో ఉన్నటువంటి కేతువు. అంటే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా విశేషంగా యోగిస్తుంది. కారణం ఏంటి? కొత్త అకాడమిక్ ఇయర్ అంటే మనకి అప్పుడే మేలోనే స్టార్ట్ అవుతుంది.
మే తర్వాత.
మేలో స్టార్ట్ అయ్యేటటువంటి అకాడమిక్ ఇయర్ చాలా గొప్పగా ప్రారంభమవుతుంది. కారణం ఏంటి? దేవగురువైనటువంటి బృహస్పతి లాభంలో విశేషమైనటువంటి ఏకాగ్రతనిస్తున్నారు. అంటే విద్యార్థులకు చాలా గొప్ప శుభకాలంగా మనం చెప్పవచ్చు. అలాగే ఆర్థిక విషయాల్లో తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మే నుండి విశేషమైన లాభాన్ని ఇస్తాయి. వ్యాపారస్తులకు కూడా మే నుండి బాగుంటుంది. అలాగే కళ్యాణానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు కూడా మే నుండి ప్రయత్నం చేసుకోవచ్చు.
ఓకే
ఇక సంవత్సరం మొత్తంలో ఈశ్వరారాధనతో పాటు దుర్గా ధ్యానం ఈ రెండు చేసుకున్నట్లయితే చక్కటి శుభ ఫలితాలు కర్కాటక రాశి వారికి సిద్ధిస్తాయి.
ఓకే గురువుగారు. సో అలాగే సింహరాశి వారి గురించి చెప్పండి గురువు గారు, వాళ్ళకి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది?
సింహరాశి వారికి సంవత్సర ప్రారంభము విశేషమైనటువంటి దైవబలంతో ప్రారంభమవుతుంది. కారణం ఏంటి? భాగ్య బృహస్పతి యోగం.
అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీజన సంపర్క నవమస్తే భవేద్ గురు. అంటే 9వ రాశిలో ఉన్నటువంటి గురువు ధనలాభాన్ని ఇస్తారు, స్వకులాచారాన్ని ఇస్తారు, గృహలాభము, మంచి భోజన సౌఖ్యం, ఇవి గురువు 9వ రాశిలో ఉండి సింహరాశి వారికి ప్రసాదిస్తున్నటువంటి ఫలితాలు.
ఓకే గురు.
ఇక వ్యతిరేక ఫలితాలు 3 గ్రహాలు ఇస్తున్నాయి. అవేంటవి? శని, రాహు, కేతువులు. అంటే సంవత్సరం మొత్తం మీద సింహరాశి వారికి మే వరకు గురుబలం ఉన్నది. మే తరువాత ఈ 4 గ్రహాలు యోగించట్ల, గురువు యోగించట్ల, శని, రాహు, కేతు ఈ 4 అనుకూలంగా లేని కారణం చేత నిరుత్సాహపడకుండా ఉత్సాహంతో ముందుకు సాగాలి.
శని
ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధిశక్తి, పరాక్రమ అని ఏ విధంగా అయితే చెప్పారో శాస్త్రంలో, ఆ విధంగా బుద్ధిబలంతో ధైర్యంగా ఉత్సాహంగా ముందుకు సాగినట్లయితే వారు చేసేటటువంటి కార్యాల్లో చక్కటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. మే నుండి విద్యార్థులకు ఏకాగ్రత తగ్గకుండా చూసుకోవాలి. ఏకాగ్రత పెరగాలంటే ఏం చేయాలి? ఓం ఐం సరస్వత్యై నమః ఈ మంత్రాన్ని, అంటే సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని రోజు ఒక 10 నిమిషాల పాటు చదువుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి, ఏకాగ్రత పెరుగుతుంది.
పఠిస్తూ ఉండాలి.
ఇక శని వ్యాధిపీడ ఇస్తున్నారు సప్తమ స్థానంలో ఉండి. విదేశీయానం, సప్తమంలో శని విదేశీ యోగాన్ని కూడా ఇస్తున్నారు.
విదేశ్
అంటే ఒకప్పుడు ఇది దేశ బహిష్కరణ, దేశభ్రష్ట యోగం అని అంటాం.
అవును గురు.
ఇప్పుడు ప్రజెంటు నేటి కాలంలో చాలా గొప్ప యోగంగా మనం చూస్తున్నాం.
అవును గురు.
కాబట్టి విదేశీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అలాగే మనోవిచారము, భయము, ధన నష్టము, మనస్తాపము, ఇది కూడా సేమ్ అన్నీ మనసుకు సంబంధించినటువంటి ఫలితాలు. అంటే సప్తమ స్థానంలో శని ఉన్నప్పుడు మానసిక క్లేశము ఎక్కువగా ఉంటుంది. ఒక టైప్ ఆఫ్ మనకి ఏదో జరుగుతుందనేటటువంటి భయము, ఇక్కడ ఏం ఉండదు.
అవును గురుగారు.
పామును చూసి, ఆ తాడును చూసి పాము అనుకున్నట్టుగా ఆ భావన చేస్తూ ఉంటారు. అలాగే అష్టమంలో ఉన్నటువంటి రాహువు కూడా అనారోగ్యాన్ని ఇస్తున్నారు. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. మనోవిచారము, భయము, అధికారుల వల్ల భయం. అంటే మన పైన ఎవరైతే అధికారులు ఉంటారో వారు యొక్క ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది.
అవును గురు.
కాబట్టి ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకుంటూ ముందుకు సాగినట్లయితే వీరికి సింహరాశి వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కేతువు యొక్క స్థితి కూడా మనస్తాపము, అపకీర్తి, ధైర్యహాని, వాక్పౌరుషం. వాక్పౌరుషం అంటే మనం మాట్లాడేటటువంటి మాట వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు. కాబట్టి అవి లేకుండా సౌమ్య సంభాషణతో చాలా చక్కటి ముఖార విందంతో కనుక మీరు ముందుకు వెళ్ళినట్లయితే సింహరాశి వారికి ఎటువంటి అశుభాలు జరగవు.
మాట్లాడు
ఈ గ్రహ ఫలితాలు కేవలం సూచితమే, ఇక్కడ సూచిస్తోంది.
సూచిస్తుంది.
అంటే జ్యోతిష్శాస్త్రం ఏం చెప్తుందంటే కేవలం it will indicate, it will not dictate.
అంటే అది శాసించదు. కాబట్టి ఈ ఫలితాలు తెలుసుకోవడం ద్వారాగా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. నాకు ఇది బాగాలేదుగా, మే నుండి అసలు బాగాలేదు కాబట్టి అమ్మో నా జాతకం అసలు బాగాలేదని మనం కూర్చోకూడదు.
అవును,
మరింత ప్రయత్నం మనం చేయాలి, మన ప్రయత్న బలం ఎంత పెట్టాలి, మన కృషి ఎంత చేయాలి, మనం ఏ దారిలో వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి అని ఒక దిక్సూచిగా, ఒక ఇదిగా మనం చెప్పేది జ్యోతిష్ శాస్త్రం.
ఉత్సాహంతో మనం. అవును గురుగారు.
కాబట్టి మొత్తం మీద సింహరాశి వారికి ఈ సంవత్సరం మొత్తము శని రాహుకేతువులు సహకరించట్లేదు కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. అదేవిధంగా మే నుండి గురుబలం కూడా తగ్గుతోంది కాబట్టి ఈశ్వరారాధన, దక్షిణామూర్తి ధ్యాన శ్లోకాలు, గురు ధ్యానము ఇవి చేసుకున్నట్లయితే చక్కటి శుభ ఫలితాలు సింహరాశి వారికి కలుగుతాయి.
ఓకే గురువు గారు. సో గురువు గారు చెప్పండి, తులారాశి వారికి ఈ ఫలితాలు ఎలా ఉండిపోతున్నాయి 2024?
ఇప్పుడు కన్యా చూస్తున్నాం, కన్యారాశి చూస్తున్నాం. కన్యారాశి ఫలితాలు కనుక చూసినట్లయితే 2024వ సంవత్సరంలో 50% శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కన్యారాశి వారికి మే నుండి గురుబలం భాగ్య కోణంలో విశేషమైనటువంటి దైవబలాన్ని ఇస్తుంది. అలాగే ఆరవ రాశిలో అంటే గత కొంతకాలంగా కొనసాగుతున్నటువంటి శని భగవానుడు ఆరవ రాశిలోనే ఉంటూ చాలా చక్కటి శుభ ఫలితాల్ని కన్యారాశి వారికి ఇస్తున్నారు. అంటే ఇక్కడ శాస్త్రంలో ఏం చెప్పారంటే, శని ఎప్పుడైతే తన స్వరాశిలో కానీ మూల త్రికోణ రాశిలో కానీ సంచారం చేస్తున్న క్రమంలో, అంటే కొన్ని రాశుల వారికి శని శుభ ఫలితాలను ఇస్తున్నారు, కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తున్నారు.
అవును గురుగారు.
అంటే ఎప్పుడైతే ఈ కుంభ మకర రాశుల్లో సంచారం చేస్తున్నప్పుడు శుభ ఫలితాలను ఇస్తే అధిక శుభ ఫలితాలను ఇస్తారు, పాప ఫలితాలను ఇస్తే అంత ఎక్కువగా ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే స్వరాశిలోనే ఉన్నారు కాబట్టి అంత ఎక్కువ నెగిటివ్ని చేయరు.
అవును గురుగారు.
కాబట్టి కన్యారాశి వారికి ఆరవ రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్ఠస్థాన గతశని. గృహ నిర్మాణం, ఎవరైతే ఎప్పటి నుంచో ఇల్లు కట్టాలి, స్వగృహం నిర్మించుకోవాలి, స్వగృహం ఏర్పాటు చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సంవత్సరము చాలా విశేషమైనటువంటి ఆ గృహ ప్రాప్తిని శని భగవానుడు ఇస్తున్నారు. అలాగే ధనధాన్య వృద్ధి, ఆర్థిక అభివృద్ధి కూడా ఉంది. బంధుమిత్ర సమాగమం అంటే మన బంధువులు, మిత్రులు, ఫ్రెండ్స్తో ఉండేటటువంటి రిలేషన్షిప్ కూడా బలపడుతుంది. స్త్రీ సౌఖ్యం కూడా ఉన్నది. అదేవిధంగా భాగ్య కోణంలో ఉన్నటువంటి గురువు కూడా ఇక్కడ గృహలాభాన్ని ఇస్తున్నారు. అదే విధంగా అంటే అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం, అంటే రెండు గ్రహాలు, అది కూడా పెద్ద గ్రహాలు, ఏకకాలంలో గృహలాభాన్ని సూచిస్తున్నప్పుడు కన్యారాశి వారికి గృహయోగ ప్రాప్తి ఈ సంవత్సరం విశేషంగా ఉన్నది. అలాగే నిత్య స్త్రీజన సంపర్క నవమస్తే భవేద్ గురౌ, స్త్రీ సౌఖ్యం కూడా ఉంది, మంచి భోజన సౌఖ్యం ఉంది. అలాగే ధనలాభము అంటే ఆర్థిక వృద్ధి, గృహలాభము, స్వకులాచారము, ఈ విషయాలన్నీ ఉన్నాయి కాబట్టి కన్యారాశి వారికి 2024 సంవత్సరంలో విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు మే నుండి అనుకూల కాలం. కారణం ఏంటంటే మే నుండి కాస్త ఎక్కువగా, అంటే ఇప్పుడు శని ఇచ్చేటటువంటి బలానికి ఈ గురువు కూడా తోడవుతున్నారు.
అనుకూలం. ఓకే.
ఎప్పుడైతే గ్రహబలం పెరుగుతుందో, అంటే 50% గ్రహబలం పెరుగుతుందో, అప్పుడు మనం చేసేటటువంటి పనికి దైవబలం తోడైతే ఈజీగా అవుతుంది పని. దైవబలంలో 2 గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి విశేషమైన కార్యసిద్ధి మే నుండి కన్యారాశి వారికి ఉంది. అలాగే ఇక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అంటే మే వరకు గురువు అనుకూలంగా లేరు. చోరాగ్ని నృపభీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం, అంటే చోర అగ్ని నృపభీతి అంటే ఎవరి వల్ల కలిగేటటువంటి భయము, భీతి అంటే భయం, ఎవరి వల్ల? చోర భయము, అగ్ని భయము, అధికారుల వల్ల భయం. అంటే ఇంటిని తాళం పెట్టి బయటికి హాయిగా వెళ్ళలేరు. బయటికి వెళ్ళినా ఇల్లు ఎట్లా ఉందో ఏంటో భయపడుతూ ఆ టైప్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ని ఎవరిస్తారు?
భయపడుతూ.
గురువు ఇస్తారు. అలాగే అగ్ని భయం, అధికారుల వల్ల భయం, అంటే ఫైర్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో, అంటే కిచెన్లో పనిచేసేవారు, అలాగే ఫైర్తో కొన్ని వృత్తులు ఉంటాయి, అంటే గోల్డ్ స్మిత్, ఇట్లా ఈ పనులు చేసేటటువంటి వారు అగ్ని భయం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
అది జాబులు.
అధికారుల వల్ల భయం, పై అధికారులతో ఇబ్బందులు లేకుండా వ్యవహరించాలి. అలసట, కఠిన వాక్కు, అంటే కొద్దిగా మాట కొద్దిగా ఫాస్ట్గా వస్తుందన్నమాట.
అవును గురు.
ఎందుకు? అష్టమంలో ఉన్నటువంటి గురువు. అంటే ఎవరైనా సరే కన్యారాశి వారు ఉన్నట్లయితే ఎదుటి వారిని కాస్త సౌమ్యంగా సౌమ్య సంభాషణ చేసినట్లయితే ఏ మిస్కమ్యూనికేషన్స్ రావు. అంటే మనసులో ఏముండదు, ఆ టెన్షన్ వల్ల వచ్చేస్తుంది, టెన్షన్ వల్ల వస్తుంది.
కానీ మాట్లాడడం వల్ల
అలాగే క్రోధము అంటే కఠిన వాక్కు, సాహసము, క్రోధం. క్రోధం అంటే కోపము.
కోపం.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది కూడా క్రోధినామ సంవత్సరం. అంటే నెక్స్ట్ ఉగాది నుంచి మనకి క్రోధి అని నామంతో ఉన్నటువంటి సంవత్సరం ప్రారంభమవుతుంది.
ఓకే గురుగారు.
క్రోధం అంటే ఏంటి?
కోపం.
కోపాన్ని కలిగించేది కోపము. కోపం ఎక్కువగా ఉంటుంది, విపరీతమైన కోపం వస్తుంది. ఎందుకు? టెన్షన్స్, అనవసరమైనటువంటి బర్డెన్స్, పక్కవ కూడా మనం మీద వేసుకొని మనం ప్రెషర్ అయ్యి పక్క వారి మీద అరవటము, ఇలాంటివన్నీ అష్టమంలో ఉన్నటువంటి గురువు ఇస్తున్నారు.
అవును గురు.
ఈ అష్టమంలో ఉన్నటువంటి గురువు యొక్క బలము అంత అనుకూలంగా లేదు కాబట్టి కన్యారాశి వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడము, అలాగే శంకరాచార్య స్వామి వారు రచించినటువంటి ఏ స్తోత్రాన్నైనా పారాయణ చేయడము, అలాగే శృంగేరి జగద్గురువుల పాదపద్మాలకు ప్రతిరోజు నమస్కారం చేసుకోవడము, ఇలా చేసుకున్నట్లయితే గురుబలం ఆటోమేటిక్గా పెరుగుతుంది మనకి. ఎప్పుడైతే గురువుల అనుగ్రహం ఉంటుందో మనం ఏ పని చేసినా అనుకూలత సిద్ధిస్తుంది. అదేవిధంగా విద్యార్థులు ఈ సంవత్సరము అంటే ఇంటర్మీడియట్, 10th class ఎవరైతే కన్యారాశి వాళ్ళలో ఉన్నారో వారు బాగా శ్రమ చేసి చదవాలి.
అవును గురుగారు.
అంటే మే వరకు గురువు లేదు కదా, గురుబలం లేదు కదా, గురువు ఏకాగ్రతని ఇవ్వరు కాబట్టి మే వరకు జాగ్రత్తగా చదవాలి.
ఎగ్జామ్స్
అంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తగ్గకూడదు, పక్కవాడి యొక్క స్థితిని మనం అనుసరించకూడదు. అంటే వాడేదో చదువుతున్నాడు కాబట్టి మనం దానికి పోకూడదు, డైవర్ట్ అవ్వకూడదు.
డైవర్ట్.
ఫోన్స్, సెల్ ఫోన్స్ తీసేసి పక్కన పెట్టాలి. Only concentration on studies. కాబట్టి విద్యార్థులకు మే నుండి బాగుంది, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బాగుంది.
ఓకే.
అలాగే వ్యాపారస్తులకు చాలా శుభప్రదమైన కాలం. ఎందుకంటే రెండు గ్రహాలు ధనలాభాన్ని ఇస్తున్నాయి, పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. అంటే మీరు ఏ ల్యాండ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా సరే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక సప్తమంలో రాహువు, జన్మరాశిలోనే కేతువు, ఈ రెండు ఛాయాగ్రహాలు అనుకూలంగా లేవు. అంటే జన్మరాశిలో కేతువు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు? కలహము, విదేశము, అనారోగ్యము, ధన నష్టము, కష్టాలు. దారపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహానిర్మహాకష్టం జన్మస్థానగతో ఫణి. ఈ ఫణి ఎప్పుడైతే జన్మస్థానంలో ఉంటారో, ఫణి అంటే సర్పగ్రహాన్ని సూచించే క్రమంలో ఫణి అని వాడతాం. ఇక్కడ కేతు ఎప్పుడైతే జన్మరాశిలో ఉంటారో ఆ సమయంలో కలహము, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి మనము అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసుకుంటూ ఉంటారు.
ఇబ్బందులు పడుతుంది.
కాబట్టి అలా చేసుకోకుండా ఉండాలి. అలాగే విదేశ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. అనారోగ్యం, ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. అంటే సమయానికి నిద్రాహారాలు, అలాగే యోగా ఇలాంటివి చేసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ కేతు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తగ్గుతాయి. ధన నష్టము, ఎప్పుడైతే ఛాయాగ్రహాలు అనుకూలించట్లేదో అప్పుడు ఇవి మాయాగ్రహాలు, అంటే ఏదో ఒక మాయ కమ్మినట్టుగా కమ్మి మన నుంచి వేరే వారు ధనం తీసుకుంటూ ఉంటారు. అంటే మొహమాటంతో మనం ఇచ్చేస్తూ ఉంటాం అనమాట.
అవును.
ఆ రకంగా ధన నష్టం, అంటే అక్కడ అవసరం ఉండదు, ఏముండదు, మనం అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటాం.
ఓకే.
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలి. కేతు ఎప్పుడైతే సహకరించరో అప్పుడు గణపతి ఆరాధన చేసుకోవాలి. గణపతి అలాగే కేతు ధ్యాన శ్లోకము ఇలా చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే సప్తమంలో ఉన్నటువంటి శని కూడా అనుకూలంగా లేరు కాబట్టి, సప్తమంలో ఉన్నటువంటి రాహు కూడా అనుకూలంగా లేరు కాబట్టి సర్వధాన్య ఫలం స్వల్పం గమనాగమనం వృధా, అంటే వ్యవసాయంలో పనిచేసేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో సర్వధాన్య ఫలం స్వల్పం అంటే మధ్యమ ఫలితాలు ఉంటాయి వారికి.
కాబట్టి అనుభవజ్ఞుల సూచనలు, సలహాలు తీసుకుంటూ ముందుకు సాగినట్లయితే వారికి కూడా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. రాహుకేతువుల యొక్క ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా కన్యా రాశి వారు చదువుకోవాలి. మే వరకు గురు ధ్యానం శుభప్రదం.
ఓకే గురువు గారు, ధన్యవాదాలు గురువు గారు, మాకు మా ప్రేక్షకులకి మంచి సూచనలు సలహాలు అందించినందుకు thank you గురువు గారు. నమస్కారం. ఇది panchangam కార్యక్రమం. చూస్తున్నామండి స్వతంత్ర.